శభాష్ కోటంరెడ్డి అంటున్న నెల్లూరు రూరల్ ప్రజలు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాజకీయాల్లో సరికొత్త వరవడి మొదలుపెట్టారు. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రతిపక్ష ప్రజాప్రతినిధులకు సైతం ఆహ్వానాలు అందజేశారు. ఉద్యమాల్లో రాటుదేలిన వాళ్లు రాజకీయాలు చేస్తే ఎలా ఉంటాయో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక ఉదాహరణ. తన క్రియాశీలక రాజకీయ ప్రారంభ దశలో గడప గడపకు మీ బిడ్డ అంటూ రాజకీయ నినాదాన్ని తీసుకెళ్లి ప్రతి గడప తొక్కి, ప్రతి తలుపు తట్టి ప్రజలకు చేరువై ఎన్నికల్లో మొదటి విజయాన్ని దక్కించుకున్నారు. అంతటితో వదలకుండా అదే కార్యక్రమాన్ని ఏదో ఒక రూపంలో నిత్యం ఒక ఉద్యమంలా చేస్తుంటాడు. ప్రజల్లోనే మమేకం అవుతుంటాడు. ఇలా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే కాక ముందే ఒక చరిత్ర సృష్టించారు. ఆ చరిత్ర ఆ తర్వాత చాలామంది ఎమ్మెల్యేలకు మార్గదర్శనమైంది. ఆ తర్వాత కార్యకర్తలు ప్రజలతో నేరుగా సంబంధాల ద్వారా రాజకీయంలో మరో కొత్త విధానానికి బీజం వేశారు. తనకు, ప్రజలకు మధ్య మధ్యవర్తుల ప్రమేయాన్ని తగ్గించారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాల్లో శత్రువు అన్న మాట వినపడకూడదని చెప్పేవారు. ఎన్నికల తరువాత అందరూ మిత్రులేనని, అందరినీ కలుపుకుపోతేనే అభివృద్ధి సాధ్యమని కార్యకర్తలకు ఉద్బోధించారు. కక్షలైనా, కార్పణ్యాలైనా, రాజకీయాలైనా ఎన్నికల వరకే పరిమితమంటూ కొత్త నినాదాన్ని తీసుకుని పోతూ రాజకీయాల్లో కొత్త శకాన్ని, ఒక కొత్త విధానాన్ని ఆవిష్కరించారు. అదే ఇప్పుడు నెల్లూరు నియోజకవర్గంలో ఒక విధానమైంది. దీనికి నిదర్శనమే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని చింతారెడ్డిపాలెం గ్రామంలో అంగన్వాడీ ప్రారంభోత్సవానికి ఆయన రూపొందించిన కార్యక్రమం. అంగన్వాడీ భవనం ప్రారంభోత్సవం ముఖ్యంతిథిగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి చెందిన జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మను ఆహ్వానించారు. తనే స్వయంగా ఫోన్ చేసి ఆమెను ఈ కార్యక్రమానికి రావలసిందిగా, ముఖ్యంతిథిగా పాల్గొనాల్సిందిగా, అంగన్వాడిని కూడా తనే ప్రారంభించాల్సిందిగా కూడా కోరారు. ఆనం అరుణమ్మ భర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి శ్రీధర్ రెడ్డికి ప్రస్తుతం రాజకీయ బద్ధ శత్రువు. తీవ్రమైన పరుష పదజాలంతో ఆనం ఎమ్మెల్యేపై విరుచుకుపడుతుంటారు. తనతో విభేదించి వైసీపీతో చేతులు కలిపిన ఒకప్పటి తన సొంత మనిషి నెల్లూరు నగర మేయర్ పొట్లూరి స్రవంతిని కూడా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించారు. ఆమెకు కార్యక్రమంలో ప్రోటోకాల్ ప్రకారం పెద్ద పీట వేయాల్సిందిగా అధికారులు కోరి ఆ మేరకు శిలాఫలకం పైన పేర్లు కూడా చెక్కించారు.